వెల్దుర్తి మండలం బస్వాపూర్ గ్రామంలో స్వయంభూ వెలసిన శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవాలయం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రావణమాసం శుక్రవారం నాగుల పంచమి పురస్కరించుకుని విశేష పూజలు నిర్వహించారు.
పూజయామి. బహుక్షణాయ నమః శిరః పూజయామి. ఓం మణిభూషణాయ నమః తాళం పూజయామి. ఓం సర్పరాజాయ నమః సర్వాణ్యంగాని పూజయామి. నానార్థపరిమళపత్రపుష్పా.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. ఆత్మాత్మీర్జాంతే సహస్ర ప్రాణశరీరవం పూజా కరిష్యామి. నిఘ్రామయ దత్తాసమయ
శోభనాగృహే సహస్రంజానం జయతన్నం జస్రోగం విజయాం సుసర్వగంధారమహేరోపం లేపం నైవేద్యం సమర్పయామి. అర్ఘ్యం సమర్పయామి. మల్లికార్జునదేవతాభ్యో నమః. నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ.
నమ శివాయ, ఓం నమ శివాయ. శ్రీ శ్రీ భ్రమరాంబ సహిత మల్లికార్జున స్వామి దేవస్థానం, క్షేత్రం బస్వాపూర్, కుక్నూర్ మండల్, వెల్దుర్తి, జిల్లా మెదక్. ఈరోజు నాగుల పంచమి సందర్భంగా సంతాన నాగదేవతకు పంచామృత అభిషేకాలు చేయడం జరిగింది. భక్తుల కోరిక మేరకు ఈరోజు నాగదేవతకు పుట్టలో పాలు పోసినట్టయితే మన కోరిన కోరికలు తీర నెరవేర్చును. నాగేంద్ర స్వామిది ఒక పెళ్లి కాని వారికి కానీ, పిల్లలు కాని కాని వారికి కానీ నాగదోషం అనేది ఉంటుంది. కాబట్టి ఈరోజు పుట్టల పాలు పోసిన, నాగదేవతకు నమస్కరించిన ఆ నాగదోషం అనేది తొలగిపోవును. కాబట్టి మహిళలు ఎక్కువ ఎక్కువ సంఖ్యలో నా పుట్టలో పాలు పోయడం మన హిందూ సాంప్రదాయం. ఈరోజు ప్రతి మహిళ కూడా పుట్టలో పాలు పోయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు మన మల్ల మల్లన్న గుట్ట యందు సంతాన నాగదేవతకు పంచామృత అభిషేకాలు చేయడం జరిగింది.